నెల్లూరు నగరంలోని స్థానిక రైమ్ స్క్వేర్ థియేటర్ నందు ఈరోజు సాయంత్రం వీడే మన వారసుడు చిత్రం విడుదల అయిన శుభతరుణంలో చిత్రం యూనిట్ సభ్యులతో కలిసి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు. వీడే మన వారసుడు చిత్రం ఒక పల్లెటూరి వాతావరణంలో కుటుంబం వ్యవస్థ ఏ విధంగా బంధాలు బాంధవ్యాలు కంటికి కనిపించే విధంగా చూపించిన చిత్రమే వీడే మన వారసుడు అని సమాజానికి మంచి మెసేజ్ను తెలుపుతూ భావితరాల వారికి దిక్సూచిగా ఉండే విధంగా ఈ చిత్రం చిత్రీకరించినందుకు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం నిర్వహించిన ఉప్పు రమేష్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో కథానాయకి శార్వాణి, గూడూరు కిషోర్, మాధవ్, కాళీ కిషోర్, శివలంకి జనార్దన్, రేమో, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, బన్నీ, చిత్రం యూనిట్ సభ్యులు, నటీనటులు, సినిమా అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మన నెల్లూరు శార్వాణి మోహన్ గారు సెకండ్ హీరో నటించడం, దానికి గూడూరు కిషోరు, అలాగే బుల్లెట్ బా కిషోరు, మిగతా తదితరులందరూ కూడా నటించిన సినిమా వీడే మన వారసుడు. చాలా చక్కటి కుటుంబ కథా చిత్రం. ఇన్ని సినిమాలు కమర్షియల్గా వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి, కానీ సమాజానికి ఉపయోగపడే ఒక సినిమా వచ్చి చాలా రోజులు అయిపోయింది. దానికి హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసరు ఉప్పు రమేష్ గారు. నిజంగా ఒక సినిమా సమాజానికి ఒక మెసేజ్ లాంటి తీయాలని ధైర్యం కావాలి ఈ కాలంలో. ఇప్పుడంతా రకరకాల ఫైట్లు, ఒక హీరో వచ్చి ఒక వంద మంది నరికేయటం, ఏ జరిగే రోజుల్లో సమాజానికి ఈరోజు కావాల్సింది చిన్నపిల్లలు ఈ మాదక గంజాయిలు అవన్నీ తీసుకొని పోయి ఎలా చెడిపోతున్నారు యువత అని ఒక మెసేజ్. రైతులు గిట్టుబడి కాకుండా వాళ్ళు రైతుల్లో నష్టపోయి తిరిగి వాళ్ళ టౌన్కి వచ్చి ఉద్యోగాలు చేసుకోవటము, అలాగే మేనరిక వివాహాలు అంటే చాలామంది మేనరిక వివాహాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబంలో వికలాంగులు పుట్టడం, అనేక జబ్బులు రావటం, ఇవన్నీ కలిసి సమాజానికి మెసేజ్ కానీ ఒక పల్లెటూరు వాతావరణంలో అంటే పిల్లలు తాత మనవడు ఏ విధంగా అవినాబంధం ఉంటారు, ఆ ఊర్లో ఏ విధంగా ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుంది చెప్పి చక్కటి కథా చిత్రం వీడే మన వారసుడు. చాలా సినిమా బాగుంది. అనేక రోజుల తర్వాత ఒక మంచి సినిమా. అందులో మన శార్వాణి మోహన్ గారు చిరకాల కోరిక తన సినిమాలు నటించాలని, తనకు ఆ కోరిక తీర్చుకోవాలో ఈరోజు నటించడము, అందులో చక్కగా ఒక పల్లెటూరు అమ్మాయిలాగా దాన్ని నటించడము, చాలా చక్కగా సినిమా తీశారు. ఇది సమాజానికి చక్కగా వదులుతుంది. ఎందుకంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు, రైతుల కష్టాలు, ఈ మాదక ద్రవ్యాలు వినిమతి చేయాలంటే అవగాహన ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు వస్తూ ఈ పిల్లలు కూడా చూసుకొచ్చి చూపిస్తే కొంత సమాజంలో మార్పు వస్తుంది. తప్పకుండా ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని అందరూ మన నెల్లూరు గూడూరు కిషోర్ గారు, బుల్లెట్ కిషోర్ గారు నటించడం చక్కగా నటించారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా చిన్న సినిమాలు ఆదరించబట్టే ఇంతమంది నటులు ముందుకు వస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న సినిమాలని కాకుండానే మౌత్ టాక్ అంటే ఈ సినిమాలు పబ్లిసిటీ చేయడం చాలా కష్టం, చాలా ఖర్చు, కానీ పబ్లిసిటీ చేయలేరు. కాబట్టి మౌత్ టాక్ ప్రతి ఒక్కరు ఒకరు చెప్పుకొని ఈ సినిమా చూస్తే ఉప్పు రమేష్ గారు తను ధైర్యంగా తీయడానికి గొప్పతనం. ఎందుకంటే అంత ధైర్యం అతను కూడా బాడీ తగ్గట్టుగా ఫైట్స్ కానీ డాన్సులు కానీ, అలాగే దాంట్లో యూత్కి అంటే మాకేం లేదు కదా అని కాకుండా ఒక క్లబ్ డాన్స్ పెట్టడము, ఇవన్నీ కూడా అన్ని రకాలకి ఉపయోగపడే సినిమా వీడే మన వారికి. తప్పకుండా మీరందరూ చూసి దాన్ని ప్రోత్సహించి ముప్పు రమేష్ గారు చాలా చక్కటి సినిమా తీశారు కాబట్టి వారి డబ్బులు ఇస్తే మరిన్ని సినిమాలు ఈ సమాజంలో మార్పులు జరిగి సమాజం బాగుంటుంది అనుకుంటూ ముప్పు రమేష్ గారు అభినందిస్తూ.
ఈ రోజు రైమ్ స్క్వేర్ థియేటర్ లో రిలీజ్ అయిన వీడే మన వారసుడు మూవీలో నేను యాక్ట్ చేశాను. సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. మూవీ యాక్ట్ చేశాను. అంతా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో జరిగింది మూవీ. నేను ప్రీమియర్ అయితే చూడలేదు, ఇప్పుడే చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా అండర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. ఎందుకంటే ఇదేదో పెద్ద పెద్ద ఇల్లుల్లో చేసింది కాదు, చాలా పల్లెటూరు వాతావరణంలో చాలా ఎమోషనల్ వేలో జరిగింది. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని నేను పర్సనల్ గా చెప్తున్నాను. ఖచ్చితంగా చూడండి. చూసి మీ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ప్లీజ్ ఖచ్చితంగా అందరూ ఈ సినిమా చూడండి.
సినిమా చాలా సెంటిమెంటల్ గా, ప్రతి ఫ్రేమ్ ఒక అద్భుతమైన బాపు గీసిన బొమ్మలాగా చాలా అద్భుతంగా తీశారు. ఆ డైరెక్టర్ గారికి, డైరెక్టర్ గారు, నిర్మాత గారు, ప్రొడ్యూసర్ గారు అందరికీ చాలా thanks అండి. నిజంగా మమ్మల్ని నెల్లూరులో ఇంత బాగా రిసీవ్ చేసుకొని సినిమాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు, మొదటి రోజు ఇంతమంది వచ్చి ఆశీర్వదించినందుకు ముందు ఆ, మన అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక పాద పాదాభివందనాలండి. నిజంగా శర్వాణి గారు చాలా బాగా చేశారు అండ్ ఫస్ట్ హీరోయిన్ కూడా చాలా బాగా చేశారండి. ఇంకా రమేష్ గారి గురించి చెప్పబడలేదు. ఆయన పల్లెటూరు కాబట్టి దానికి చాలా యాప్ట్ అయ్యారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాము. ఆ క్యారెక్టర్కి ఆయన మాత్రం న్యాయం చేయగలరు అన్న విధంగా ఆయన చేశారు. నిజంగా నిజంగా ఈ నెల్లూరులో నేను, శర్వాణి గారు, మా కిషోర్ అన్న, మాధవ్ అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ కళ్యాణి గారు, కాళీ గారు అందరూ ఉన్నారు ఇక్కడే. మా నెల్లూరు వాళ్ళు మినిమం ఐదు ఆరు మంది ఈ సినిమాకి చాలా ఈ సినిమాకి మేము చేసామండి. ఆ, ఒక ఈ సిని- ఇంత పెద్ద సినిమాకి ఇంచుమించు one and half crore budget మూవీకి నెల్లూరు వాళ్ళు ఒక ఐదారు మంది ఉన్నామంటే చాలా గర్వంగా ఉంది చాలా.
అంటారు. ముందుగా మా అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపాలండి. ఎందుకంటే దగ్గరుండి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఇంతమందిని బాగా దగ్గర అర్థం చేసుకొని సహకరిస్తున్నందుకు, ఈ సినిమాలో నాకు చిన్న రోల్ ఇచ్చారండి రమేష్ గారు, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరు బాగా చేశారండి. ఈ సినిమా చిన్న సినిమా అని చూడకుండా ప్రతి ఒక్కరు చూసి ఆదరించి అందరికీ మంచి ప్రఖ్యాతులు పేరు రావాలని కోరుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.